శ్రీ గురుచరిత్ర అధ్యాయం ముప్పై రెండు శ్రీ గణేశాయనమ శ్రీ సరస్వత్యాయనమహ శ్రీ గురుభ్యో నమ బృహస్పతి ఉపదేశించిన స్త్రీ ధర్మాలను సిద్ధయోగి ఇంకా ఇలా వివరించారు బృహస్పతి ఇంకా ఇలా చెప్పారు దేవతలారా సతులకు భర్త మరణించినప్పుడు భర్తతో సహగమనం చేయడం ఉత్తమం కానీ భర్త దూరదేశంలో ఉన్న లేక ఆమె గర్భవతి అయినా లేదా ఆమెకు పాలు తాగే బిడ్డ ఉన్నా అప్పుడు మాత్రం సహగమనం చేయకూడదు అటువంటి స్త్రీ యావత్ జీవితము కూడా విధవా ధర్మం పాటించినా కూడా ఆమెకు నిస్సందేహంగా అలాంటి ఫలితమే వస్తుంది విధవా ధర్మాలు కూడా ఎంతో పుణ్యప్రదమైనవే ఆమెకు జుట్టు తీయించుకోవడం ప్రధాన కర్తవ్యం లేకపోతే ఆమె జుట్టు అనే తాడుతో భర్తను కట్టివేసిన దోషం వస్తుంది గతించిన భర్త కూడా పతితుడు అవుతాడు అప్పటి నుండి ఆమె నిత్యము తలస్నానము ఒక పూట భోజనము చేస్తుండాలి అది కూడా స్వల్పంగా తింటే మరింత శ్రేష్టం ప్రాణాలు నిలుపుకోవడానికి ఎంత అవసరమో అంత మాత్రమే తినాలి మూడు రోజులకో వారానికో లేక పక్షానికో ఒకసారి చొప్పున యాథాశక్తి ఉపవసించడం కానీ లేకుంటే చాంద్రాయణ వ్రతం ఆచరించడం కానీ ఎంతో శ్రేయస్కరం పాడ్యమి నాడు ఒక ముద్దతో ప్రారంభించి శుక్లపక్షంలోని తిదికి ఒక ముద్ద చొప్పున పెంచుకుంటూ పౌర్ణమి నాటికి పదిహేను ముద్దలు తినడం ఆ తర్వాత చంద్రకలులను అనుసరించి మరలా తగ్గించుకుంటూ రావడమే చాంద్రాయణ అంటారు ముసలితనం వల్ల కాని రోగం వల్ల కానీ ఇలా చేయలేని వారు రెండవ పూట పాలో పండ్లో యావత్ జీవితము సేవించవచ్చు మంచం మీద నిద్రించిన విధవ పతితో కలిసి నరకానికి పోతుంది కనుక క్రిందనే పడుకోవటం ఆమె ధర్మం తనకున్న మంచము పరుపు పేదలకు దానమిచ్చేయాలి రంగుచీరలు ధరించక తెల్ల వస్త్రం మాత్రమే ధరించాలి భర్తకు ప్రియమైన వస్తువులను సద్బ్రాహ్మణులకు దానమివ్వాలి అభ్యంగనము సుగంధము పూలు అలంకారాలు తాంబూలమునలను ఆమె పరిత్యజించాలి పితృయజ్ఞం చేయడానికి మగబిడ్డ లేనప్పుడు ఆమెయే నిత్యము తన భర్త గోత్రాదులు చెప్పి అతని ప్రీతి కొరకు తర్పణం చేయాలి అప్పుడు తన భర్త విష్ణుదేవుని రూపంగా ఉన్నాడని తలచి పూజించాలి ఆమెకు కొడుకు ఉన్నప్పుడు అతని అనుమతి తీసుకుని మాత్రమే ఇవన్నీ చేయాలి ఇలా వారి ఆజ్ఞానుసారం వైశాఖ మాసంలో జలదానం కార్తీక మాసంలో దీపదానం మాఘమాసంలో నెయ్యి నువ్వులు దానం చేయటం ఆమె ధర్మం అలాగే వేసవికాలంలో నీరు దొరకని చోట చలివేంద్రం పెట్టించాలి విప్రులు రుద్రాభిషేకం చేస్తుంటే నీటితో నింపిన బిందె వారికి సమర్పించుకోవాలి కార్తీక మాసమంతా యవ అన్నమే తింటూ నక్తావ్రతము ఆచరించాలి ఆ కాలంలో ఆమె కంద వంగ తేనె నూనె వాడకూడదు మోదుగాకుల విస్తట్లో భోజనం చేయడమే ఉత్తమం గాని అరటి ఆకుల్లోనూ లోహపాత్రల్లోనూ తినకూడదు ఆ నెల ఆఖరుకు ఉద్వాపన చేయాలి ఆ సమయంలో నేతితో నింపిన కంచుపాత్ర బాగా పాలిచ్చే కపిలగోవు యథాశక్తి బంగారము దీపమాలిక దానమిస్తే ఎంతో పుణ్యం వస్తుంది వీటన్నింటిలో దీపదానం శ్రేష్టమైనది శివునకు ఏకాదశ రుద్రాభిషేకము షోడోపచార పూజ చేసి తన భర్తయే నారాయణుడు అనే భావంతో దీపమాలిక దానమిస్తే పూర్వపాపం నశించి యశస్సు లభిస్తుంది మాఘమాసంలో జలమే నారాయణుడు అనే భావంతో స్నానం చేసి శివపూజ అతిథి సత్కారము ఏ మారకుండా చేయాలి అదెలా చేయాలో చెప్తాను విను వేద విధులకు పాద్యం ఇచ్చి అంటే కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చి పిసనకర్ర పరిమళ ద్రవ్యాలు దక్షిణ తాంబూలాలతో కూడా నూతన వస్త్రాలు ద్రాక్ష మరియు అరటిపళ్ళు ఒక పాత్రలో పానకము దానమిచ్చి తన భర్త పేరిట వారికి ఆపోసణమిచ్చి వారికి సాత్వికాహారం తృప్తిగా వడ్డించాలి వారిలో ఎక్కువగా బయట తిరిగే వారికి గొడుగు పాదుకులు సమర్పిస్తే అనంతమైన ఫలితం ఉంటుంది ఇలా ఆచరిస్తే సతీ సహగమనంతో సమానమవుతుంది ఆమె భర్తకు కూడా పపం నశించి స్వర్గం లభిస్తుంది పతివ్రత అయిన స్త్రీ భాగీరథితో సమానము ఆమె భర్త శంకరునితో సమానమే కాబట్టి ఇట్టి దంపతులే లోక పూజ్యులు అమ్మ సావిత్రి బృహస్పతి చెప్పిన ధర్మాలలో స్త్రీలకు రెండు మార్గాలు కనిపిస్తున్నాయి ధైర్యం గలవారు సహగమనం చేయొచ్చు కనుక నీవు శోకం విడిచి నీకు ఏది శ్రేయస్కరణం అనిపిస్తే అలానే చెయ్యి అని చెప్పి ఆ యోగీశ్వరుడు ఆమె తల మీద హస్తముంచి ఆశీర్వదించాడు అప్పుడు ఆమె యోగీశ్వరా మీరే నాకు తల్లి తండ్రి బంధువులు వేరెవరూ లేరు ఇంత దూరదేశంలో నేను ఒంటరినైనప్పుడు మీరు తారసిల్లారు యుక్త వయస్కురాలైన నాకు వైధవ్య ధర్మం ఆచరించడం కత్తి మీద నడక వంటిది యవ్వనము సౌందర్యము కలవారికి ఈ లోకంలో నిందలు తప్పవు కనుక నాకు సహగామని నచ్చింది అదే ఆచరిస్తాను నన్ను ఆశీర్వదించండి అని నమస్కరించింది ఆయన అప్పుడు ఆశీర్వదించి తల్లి త్వరలో నీ భర్తను తప్పక కలుసుకుంటావు నీవు ఇంత దూరం గురు దర్శనం కోసం వచ్చావు కానీ విధివశాన జరగడం జరిగిపోయింది కాబట్టి ఇప్పుడు సంగమానికి వెళ్ళి శ్రీగురుని దర్శించి వచ్చి అటు తర్వాత కర్తవ్యం నిర్వర్తించు అని చెప్పి ఆ యోగీశ్వరుడు శవంతలపై భస్మాన్ని ఉంచి ఆమెకు నాలుగు రుద్రాక్షలిచ్చి వీటిలో రెండు అతని మెడలోనూ చెవులు ఒక్కొక్కటి కట్టి రుద్ర సూక్తాలతో గురు పాదాలకు అభిషేకం చేసిన తర్వాత ఆ తీర్థం తెచ్చి ఈ శవంపై చల్లు అప్పుడు సువాసినులకు వేద ఉభ్రులకు యధాశక్తి దానమిచ్చి ఆ తర్వాత సహగమనం చేయవచ్చు అని చెప్పి ఆ యోగేశ్వరుడు వెళ్ళిపోయాడు అప్పుడు సావిత్రి అక్కడ ఉన్న వేద పండితులందరినీ పిలిపించి ప్రాయశ్చిత్తాలు చేయించి స్నానం చేసి పసుపు పారాన్ని కుంకుమలతో అలంకరించుకుని శవాన్ని నది వద్దకు మోయించుకుంటూ పోయింది తాను అగ్ని పట్టుకుని శవానికి ముందు నెమ్మదిగా నడిచి వెళ్తుంది మహా సౌందర్యవతి అయిన ఆమె అంత చిన్న వయస్సులో మహాలక్ష్మిల అలంకరించుకొని సహగమనం చేసుకోవడానికి వెళ్తుంది అని తెలిసి గ్రామంలోని స్త్రీలు పురుషులు ఆమెని చూడ్డానికి కొన్ని వేల మంది వచ్చారు వారిలో కొందరు ఆమెను చూసి అయ్యో ఏ సుఖము ఎరగని చిన్న వయసులో ఒక్క బిడ్డైనా కలుగక ముందే చావంటే కింది కూడా భయం లేకుండా ఎంత ధైర్యంగా వెళ్తోంది అని ముక్కున వేలేసుకున్నారు కొందరు ఆమె దగ్గరికి వెళ్ళి ఏమమ్మా ఎందుకు వృధాగా ప్రాణాలు తీసుకుంటావు పుట్టింటికి వెళ్ళి అక్కడ జీవించరాదా అన్నారు ఆమె వారికి సమాధానం చెప్పకుండా దృఢ నిశ్చయంతో ముందుకు సాగిపోతుంది మరికొంతమంది ఆహా ఈమె ధర్మవేత్త అయిన మహాపతివ్రత కనుకనే ధర్మం తప్పకుండా నడుచుకుంటుంది స్త్రీలందరికీ ఈమె మార్గదర్శకురాలు అని కీర్తించారు చివరకు అలాగే అందరూ నది ఒడ్డుకు చేరి శవాన్ని దించి చితిపేర్చారు అప్పుడు సావిత్రి అక్కడికి చేరిన సువాసిలందరికీ వాయనాలు సద్బ్రాహ్మణులకు దండిగా దక్షిణలు సమర్పించి వారందరికీ నమస్కరించి ఉత్సాహంతో అందరితో ఇలా చెప్పింది తల్లులారా విబ్రోత్తములారా ఇదే మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను నాకు దీపావళి పండుగ వచ్చింది మా పుట్టింటి నుండి పిలుపు వచ్చింది నా కన్నతల్లి అయిన గౌరీదేవి వద్దకు వెళ్తున్నాను అక్కడ మా వాళ్ళందరితో కలిసి పార్వతీ పరమేశ్వరులు నిద్దని పూజిస్తూ ఉంటాను అని చెప్పింది తర్వాత తనకు తోడుగా వచ్చిన వారితో ఇలా చెప్పింది మీరు బాధపడతారెందుకు మీరు ఇంటికి వెళ్ళొచ్చు కానీ మా అత్తమామలకు మాత్రం వెంటనే ఈ దుర్వార్త చెప్పకూడదు సుమా చెప్తే ఆ వృద్ధుల ప్రాణాలు వెంటనే పోతాయి వారిని చంపిన పాపం మీకు చుట్టుకుంటుంది కనుక మేమిద్దరము శ్రీ గురుని సన్నిధిలో సుఖంగా ఉన్నామని అక్కడి వారందరికీ చెప్పండి అప్ అని అంది అప్పుడు ఆమె యోగేశ్వరుడు చెప్పినట్లు శవానికి రుద్రాక్షలు అలంకరించి అక్కడి విప్రులతో అయ్యలారా నేను శ్రీ గురుదర్శనం కోసం వచ్చాను కనుక వారిని దర్శించి వచ్చి సహగమనం చేయటం నా ధర్మమని తోస్తుంది నేను వెళ్ళిరానా అంది అప్పుడు ఆ బ్రాహ్మణులు అమ్మ సరే గాని సూర్యాస్తమయానికి ముందే అగ్ని సంస్కారం జరిగేలా మాత్రం చూసుకో అన్నారు ఆమె అందుకు అంగీకరించి శ్రీ గురు దర్శనానికి వెళ్ళింది అక్కడి వారందరూ ఎంతో కుతూహలంతో ఆమె వెంట వెళ్ళారు సావిత్రి మెల్లగా నడుస్తూ మనస్సులో శ్రీ గురుణ్ణి ఇలా స్థుతించుకుంటుంది స్వామీ మీరు సర్వేశ్వరులు శరణు కోరిన వారికందరికీ పురుషార్థాలన్నీ ప్రసాదించగలవారని మీ కీర్తి విస్తరించింది త్రిగుణాతీతులైన త్రిగుణాలను ధరించి సృష్టి స్థితి లయాలను చేసే త్రిమూర్తి స్వరూపమే మీరు మీ వల్ల కానిదేముంది కర్మసూత్రాన్ని అమలుపరిచి దండించదగిన వారిని దండించే కర్మప్రదాతలు మీరు మీరే భక్తుల పాలిట కల్పవృక్షమని విని నా భర్తను బ్రతికించుకుని సంతానం పొందాలని వచ్చాను నేను ఎంత పాపం చేశానో కానీ అందరికీ అబ్బిన సౌభాగ్యము సంతానము మాత్రం నాకు గాక ఇంతటి దుస్థితి కలిగింది మీ మీద ఇంత ఆశ పెట్టుకుని వచ్చినందుకు అన్నీ చాలా బాగా జరిగాయి మిమ్మల్ని ఆశ్రయించిన వారికి మీరు ప్రసాదించేదేమిటో బాగా తెలిసింది ఈ లోకంలో వ్యాపించిన మీ కీర్తిని పరలోకానికి కూడా తీసుకోపోదలచి నా భర్తతో కలిసి వెళ్ళబోతున్నాను ఇలా ఆమె మనసులో అనుకుంటూ సంగమానికి వెళ్ళింది దేదీప్యమానమైన శ్రీ గురుమూర్తిని చూడగానే ఆమె హృదయంలో అపారమైన భక్తి పెళ్ళుబికి అక్కడ నుండే ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసింది వెంటనే శ్రీగురుడు ఆమెను నిత్య సౌభాగ్యవతి భవ అని ఆశీర్వదించారు వెంటనే అక్కడి జనంలో కొందరు తమలో తాము నవ్వుకున్నారు వారిలో ఒకడు సాహసించి స్వామి ఈమె భర్త ఇంతకు ముందు ఇక్కడే మరణించాడు అతని శవం ఇంకా శ్మశానంలోనే ఉంది మీ వద్ద సెలవు తీసుకుని ఈమె సహగమనం చేయబోతుంది ఇంకా ఈమె సౌభాగ్యవతి ఎలా అవుతుంది అన్నాడు అది విని శ్రీగురుడు ఏమీ తెలియనట్లుగా ఆ అలాగా ఎప్పుడు ప్రాణం పోయింది ఏమైనా సరే ఈమె సౌభాగ్యం సుస్థిరమవుతుంది ఈమె భర్త ఎలా చనిపోయాడో మేము చూస్తాము అగ్ని సంస్కారం నిలిపేసి ఆ శవాన్ని ఇటు తీసుకురండి మా వాక్కు ఎప్పటికీ వ్యర్థం కాదు అన్నారు అందరూ ఆశ్చర్యపడి ఎంతో ఆసక్తితో ఆ శవాన్ని తీసుకురావడానికి పరుగు పరుగున వెళ్ళారు ఇంతలో కొందరు బ్రాహ్మణోత్తములు వచ్చి గురు పాదాలకు రుద్రాభిషేకం చేయనారంభించారు ఇంతలో ఆ శవాన్ని అక్కడికి తీసుకుని వచ్చారు వెంటనే శ్రీ గురుడు ఆ శవానికి కట్లు విప్పించి దానిపైన కప్పిన గుడ్డ తొలగింపు చేశారు తర్వాత తమ పాదోదకం తీసి ఆ శవంపై జల్లీ తమ అమృత దృష్టితో తదేకంగా శవం కేసి చూశారు అందరూ చూస్తుండగానే ఆ శవంలో కదలిక ప్రారంభమై మరుక్షణంలో దత్తుడు లేచి కూర్చున్నాడు అతడు సావిత్రితో ప్రేయసి నీవు నన్ను ఎక్కడికి తీసుకుని వచ్చావు ఈ యతీశ్వరులు ఎవరు నాకింత గాఢంగా నిద్రపడితే నన్ను లేపనన్నా లేపదేదేంటి అని అడిగాడు సావిత్రి ఆనంద భాష్పాలు రాలుస్తూ జరిగిందంతా చెప్పి మన పాలిట పరమేశ్వరులు ప్రాణదాత ఈ శ్రీగురుడే అని చెప్పింది అప్పుడు ఆ దంపతులు ఆయనకు సాష్టాంగపడి తమ ఆనంద భాష్పాలతో ఆయన పాదాలకు అభిషేకించారు పరాత్పరా జగద్గురు కృపాసాగర శరణ్యమూర్తి ఆశ్రితుల పాలిటి కల్పవృక్షమా శ్రీహరి సచిదానంద స్వరూపులైన మీ లీలే ఈ జగమంత మీ కీర్తి దిగంతాలకు వ్యాపించింది స్వామి ఎన్నో పాపాలు చేసుకుని పుట్టి దుఃఖాలలో పడిన మేము సర్వ జీవరక్షకులైన మిమ్మల్ని మరిచాము మీరే మాకు దిక్కు మమ్మల్ని ఉద్ధరించండి స్వామి అని స్థుతించారు గురుడు వారిని ఆశీర్వదించి సిరి సంపదలు దీర్ఘాయువు కలిగి అష్టపుత్రులను కనండి మీ దుష్కర్మలన్నీ తీరిపోయాయి మీ దేహాలు పవిత్రమయ్యాయి మా ప్రసాదం వలన మీకు నాలుగు పురుషార్థాలు సిద్ధించి చివరకు ముక్తి కూడా కలుగుతుంది మీరు ఇంటికి వెళ్ళండి అన్నారు అది విన్న జనమంతా జయ చేస్తూ స్వామికి నమస్కరించి హారతులు ఇచ్చారు కానీ అందరిలో ఒక ధూర్తుడు స్వామి ముందుకొచ్చి అయ్యా నాకొక ఉంది నొసటి రాత తప్పించడం ఎవరి తరమూ కాదని వేదశాస్త్రాలన్నీ చెబుతున్నాయి బ్రహ్మవ్రాత నిజమే అయితే ఈ చనిపోయినవాడు తిరిగి ఎలా బ్రతికాడు అన్నాడు స్వామి నవ్వి బ్రహ్మ అనుమతితో మేము వచ్చే జన్మలోని అతని జీవిత కాలం నుండి ముప్పై సంవత్సరాలు ఈ జన్మకు మార్చాము అంతేగాని విధి వ్రాత అనేది వాస్తవమే అని చెప్పి అతనికి దివ్య దృష్టిని ప్రసాదించి ఆ సత్యం దర్శింపచేశారు ఆ బ్రాహ్మణుడు నిరుత్తరుడయ్యాడు అందరూ ఆశ్చర్యంతో తమ ఇళ్లకు వెళ్ళిపోయారు నాటి నుండి శ్రీగురుని కీర్తి వెల్లువేలే దశ దిశల వ్యాపించింది సావిత్రి దత్తాత్రేయులు సంగమంలో స్నానం చేసి శ్రీగురుని పూజించి వేద విప్రులకు భారీ ఎత్తున దక్షిణలిచ్చి పంపించారు అప్పుడే సూర్యుడు అస్తమిస్తున్నాడు ఆ దంపతులను వెంట తీసుకుని శ్రీగురుడు తమ మఠానికి చేరుకున్నారు ఇంతటితో ఈ అధ్యాయం సమాప్తం శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయే నమ శ్రీ నృసింహ సరస్వత్యే నమ